హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం చికెన్ బిర్యానీ చేస్తున్నామండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసాం. 1 కేజీ చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఒక స్పూను సాల్ట్ వేసుకొని, హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూను కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం పెరుగు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. బాగా ముక్కల్ని పట్టుకొని గట్టిగా పిసికితే వాటిలన్నిటికీ బాగా పడుతుందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కర్రీ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, బిర్యానీకి 3 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఇవి బాస్మతి రైస్ కాదండి, ఇవి మామూలు రైసు, అంటే జీలకర్ర మసూరాలు. ఇవి నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత శుభ్రం కడిగేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క మొగ్గ వేసుకోండి. ఒక 2 ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవి వేసి వేయించుకుందాం. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా గోల్డెన్ ఫ్రై కలర్లోకి రావాలి. ఆ తర్వాత 3 పచ్చిమిర్చి వేసాను. ఒక 2 టమోటాలు సన్నగా తరిగి పెట్టుకొని వేసేసి వెంటనే చికెన్ వేసేసుకుందాం. మనం మ్యారినేషన్ చేసుకున్న చికెన్ వేసేసుకొని అంతా మిక్స్ చేసుకోండి బాగా. చికెన్ బిర్యానీ ఇలా చేసుకోవడం వల్ల, నేను కొంచెం వెరైటీగా చేస్తున్నాను కదా, ఇలా చేసుకోవడం వల్ల మనకి ఆ చికెన్ తిన్నప్పుడు స్పైసీగా ఆ సాల్ట్ అదంతా తెలుస్తూ ఉంటుంది, బాగుంటుందండి. మనం రైస్లో వేసేస్తే అది అసలుకి తెలియట్లేదు, చప్పగా అయిపోతుంది. అందుకని ఈసారి ఇలా చేసుకుందామని ఇలా చేశాను. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని ఉడికించుకుందాం. ఇప్పుడు చూడండి, బాగా ఉడుకుతూ ఉంది. ఒకసారి మళ్ళీ అంతా మిక్స్ చేసుకొని కారం సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం సరిపోయింటే సరే, లేదంటే కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఈ టైంలోనే వేసుకోండి. చూడండి, మిరియాల పొడి ఒకటి కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను. ఇదంతా మిక్స్ అయ్యే విధంగా చేసుకోండి. ఇప్పుడు చూడండి, బాగా చిక్కగా వచ్చేసింది కర్రీ కూడా. ఇంకా ఈ గ్రేవీ కూడా ఆ ముక్కలకు అంటుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్లు గరం మసాలా పౌడర్ వేసాను. కొత్తిమీర పుదీనా వేసుకొని దీన్ని ఒక 2-3 మినిట్స్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కొంచెం నిమ్మదబ్బ పిండుకోండి.
ఇదంతా మిక్స్ అయిన తర్వాత చూడండి, గ్రేవీ అంతా ముక్కలకు వచ్చేసింది బాగా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీకి మనం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పట్టా మొగ్గ వేసుకోండి. ఒక 4 పట్టా 4 చెక్క వేసుకున్నాను. బిర్యానీ ఆకు 2 బిర్యానీ ఆకు తుంచి వేసుకోండి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. 2 పచ్చిమిర్చి వేసుకోండి. మనం కూరలంతా బాగా ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనం ఈ బిర్యానీలో అయితే ఎక్కువ ఎక్కువ ఏం వేసుకోవద్దండి, చాలా సింపుల్గా చేసుకోండి. కొంచెం పసుపు, హాఫ్ స్పూను మిరప్పొడి వేసుకోండి. 1 స్పూను గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. అలాగే మనం మూడు గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి 6 గ్లాసులు వాటర్ పోసుకోండి. బాస్మతి రైస్కి అయితే ఎక్కువ అవసరం లేదండి, కానీ ఇది జీలకర్ర మసాలా బియ్యం కాబట్టి 2 గ్లాసులు కంపల్సరీ పడతాయి వాటరు. కాబట్టి 1కి 2 వేసుకోండి. నేను 3 గ్లాసులకి 6 గ్లాసులు వాటర్ పోసాను. అలాగే 1 స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. అది కాక అన్నం పొడి పొడిగా వస్తుందండి నెయ్యి వేసుకున్నందువల్ల. స్మెల్ కూడా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి బాగా ఉడుకుతూ ఉంది. 70% కుక్ అయిపోయిందండి. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. చిన్నగా తిప్పుకోండి, ఇది అన్నం విరిగిపోకుండా ఉంటుంది. ఓకే, కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫ్రైడ్ ఆనియన్ వేసుకుందాం. ఇందాక ఆనియన్ వేయలేదు కదా నేను, ఈ ఫ్రైడ్ ఆనియన్ ఉన్నాయి వేద్దాం అనేసి దాంట్లో వేయలేదు. ఫ్రైడ్ ఆనియన్ వేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు వీటి పైన పెట్టేసుకున్నాం, రైస్ పైన. ఈ చికెన్ అంతా కూడా ఈ రైస్ పైన పెట్టేసుకొని ఒక 3 to 4 minutes low to medium ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. మూత పెట్టి ఆవిరికి ఉడుకుతుంది. వీటిలో ఉన్న మసాలా కూడా మన రైస్లోకి దిగుతుంది.
ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచండి. ఇంతేనండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా మనం తినేయడమేను. ఇప్పుడు చూడండి, రైస్ అంతా బాగా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. బాగా కుక్ అయిందండి. ఈ చికెన్ అంతా కూడా కొంచెం పైకి కిందికి అనుకోండి, చికెన్ లోపలికి వెళ్ళి అన్నం మధ్యలో ఉంటుంది. ఇప్పుడు చూడండి, చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది సూపర్ టేస్ట్ ఉందండి. అందరూ ట్రై చేయండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.